గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, కొంత మాయ అంటే ఏంది, అసలు మాయ ఎలా ఉంటుంది, ఎలా ఎంటర్ అవుతుంది, ఒక నారదుల వారు చెప్పినటువంటి కథ సందర్భము. నారదుల వారు విష్ణుమూర్తి దగ్గరికి పోయి మాయ అంటే ఏంటి అని చెప్పటం వల్ల ఆ మాయ ఎలా స్పర్శ, అది విష్ణు మాయ ఎలా ఉంటుంది, ఈ సందర్భంలో మనము ఈ కథ తెలుసుకుంటే మనం ఈ మాయల నుండి ఎలా దాటవచ్చు, మాయ అంటే ఏంది, ఎలా కబలిస్తుంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇప్పుడు మామూలుగా నారదుల వారు, నారద మహర్షి నిరంతరము నారాయణ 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 అని ముల్లోకాలు కూడా తిరుగుతూ ఉంటాడు. ఎక్కడ ఆపద వచ్చినా, ఎక్కడ చిక్కులు ఉన్నా అక్కడ పోయి ఏదో ఒక దీంతో ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటూ ముల్లోకాలు తిరుగుతూ ఉంటాడు నారద మహర్షి. ఇప్పుడు చాలామందికి తెలియటం లేదు కానీ ఒకప్పుడు నారద మహర్షి పాత్ర చాలా ఉండేది అన్నట్టు. అన్ని లోకాలు తిరిగేటి చాలా హిస్టరీలలో మనకు నారదుల వారు చాలా చక్కగా చరిత్రలు ఉన్నాయి అతని. ఇప్పుడు అంతా మర్చిపోయారు, ఫాస్ట్ అండ్ ఫాస్ట్ వెళ్ళిపోతున్నారు స్పీడ్గా. ఆంతరికంగా ఉన్నటువంటి నిశ్చలంగా ఉన్నటువంటి స్థితి లక్షణాలు తెలియలేకపోతున్నాయి. కనుక మనము ఈ ఈ ఈ కథ వింటే చాలా చక్కగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. నారదుల వారు ఎప్పుడూ, నారద మహర్షి ఎప్పుడూ ప్రశాంతంగా నారాయణ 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 అని ఆ ఆనందంలో ఎప్పుడు మునిగి తేలేవాడు అన్నట్టు. అలా తిరుగుతూ తిరుగుతూ వైకుంఠానికి వెళ్ళాడు ఒకరోజు. వెళ్ళి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ప్రణామం చేస్తూ, నారాయణ నారాయణ, ఇంతకన్నా నారాయణ మించిన నామం ఏముంది, ప్రతి నిమిషం ప్రతి సెకండు నీ నామం తలుసు, ఆ నారాయణ యొక్క లోపల ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ కానీ, ప్రేమ కానీ, ఆనందం కానీ నేను పూర్తిగా అనుభవిస్తున్నాను. కానీ ఒక్క విషయం నాకు తెలియలేదు, విష్ణుమాయ అంటారు కదా స్వామి, మరి ఆ విష్ణుమాయను ఎలా ఉన్నది అసలు? ఇదైతే నేను తెలుసుకున్నా కానీ అది విష్ణుమాయ తెలియలేకపోయింది కదా, దాని గురించి కొంచెం వివరిస్తే బాగుండే స్వామి అని నారద మహర్షి విష్ణుమూర్తిని అడగటం జరిగింది. విష్ణుమూర్తి నగి దాని గురించి పెద్దగా చెప్పలేదు విష్ణుమాయ గురించి. సరే అది అలా ఉండని చెప్తాను, ఫస్ట్ నువ్వు ఈ కుండ తీసుకుపోయి సముద్రం నీళ్ళు తీసుకురా నారద అని చెప్తాడు అన్నట్టు విష్ణుమూర్తి. చెప్తే సరే చెప్తాడు కదా అని ఆలోచనతోటి ఆ కుండ తీసుకుపోయి సముద్రం నీరు తీసుకోవటానికి వెళ్తాడు అన్నట్టు సముద్ర తీరానికి.
అక్కడ ఎవరు లేరు, ఒక ఆమె బాగా రోధిస్తుంది అన్నట్టు. అసలు నిశ్శబ్ద ప్రదేశము, సముద్రంలో అక్కడ ఎవరు లేరు, ఒక్కతే అక్కడ ఉంది, రోధిస్తూ చావటానికి వెళ్తూ ఉంది అన్నట్టు సముద్రంలోకి. నారద వారు చూసి ఏంది విచిత్రం ఇది, ఎందుకు రోధిస్తుంది అని ఆమెను అడిగాడు. ఆగు తల్లి, ఎందుకు రోధిస్తున్నావు, చావాలని ఎందుకు అనుకుంటున్నావు, సముద్రంలోకి వెళ్తున్నావు ఎందుకు, దీని వెనుక ఉన్నటువంటి కారణం ఏంది అని అడిగితే ఆమె రోధిస్తూ రోధిస్తూ, నన్ను ఆపకండి, నా జీవితమే వృధా అయిపోయింది, నేను చనిపోతాను, ఏమైంది తల్లి చెప్పు అంటే అప్పుడు ఆమె చెప్పడం జరుగుతుంది. మా యొక్క ఫ్యామిలీ అంటే మా భర్త, నా పిల్లలు అంత సమస్తము ఇక్కడ నదీ స్థానానికని వచ్చా, అది సముద్ర స్నానానికని వచ్చాము. ఇక్కడ సముద్రంలో స్నానం చేస్తున్నాము, ఆహ్లాదకరంగా అంతా బాగుంది, నా భర్త నా పిల్లలు ఎంతో ఆనందంగా ఉన్నాము ఇక్కడ స్నానాలు చేసుకుంటూ. సడన్గా పెద్ద అల వచ్చేసింది, నా పిల్లల్ని నా భర్తని ఆ అల తీసుకొని లోపలికి వెళ్ళిపోయింది, ఎక్కడ పోయారో తెలియదు, మొత్తం ఎవరు తెలియకుండా అయిపోయింది, నేను ఒక్కదాన్నే ఇక్కడ మిగిలాను, మా పిల్లలు పోయారు, నా భర్త పోయిండు, నా సర్వస్వం పోయింది, ఇంకా నేనెందుకు నా జీవితము, నేను కూడా అలల్లో మునిగి చనిపోతా, ఇంకా నా సర్వస్వం పోయింది, నన్ను ఆపకు అని లోపలి పరిగెడతా ఉంది అన్నట్టు. పరిగెడుతుంటే ఈయన కూడా నారదుడు కాపాడాలి కదా, ఒక జీవి కండ్లారా సొసైటీ చేసుకుంటే చావటానికి వెళ్తుంటే ఎలా ఉంటాడు, పోయి ఆపాడు. ఆపితే కూడా ఆమె ఇంకా నా జీవితమే పోయింది, ఇంకా భర్త లేడు, పిల్లలు లేరు, ఇంకా నేను బతికేందుకు, నేను వెళ్లుతా అని పోతుంటే అప్పుడు ఆ నారదుల వారు ఆ చేయి పట్టుకొని ఆపేశాడు. ఆపేస్తే ఆమె ఏడుస్తుంది అన్నట్టు. ఏడుస్తుంటే అప్పుడు ఆమె చెప్తుంది, మరి నా సర్వస్వం పోయినప్పుడు నేను ఎందుకు ఇక్కడ, నాకు ఎవరైనా కాపాడే వాళ్ళు ఉన్నారా, పోని నువ్వు గిట్ట నన్ను కాపాడి నన్ను జీవితము ఇస్తావా మరి అని అడిగింది అన్నట్టు. ఎందుకంటే ఎవరు లేరు నాకు, నేను ఒక్కదాన్ని ఎలా బతకాలి, అసలు సర్వస్వం పోయినాక నువ్వు గిట్ట నాకు హెల్ప్ చేసి నాకు జీవితం ఇస్తా అంటే నేను చావకుంటుంటా అని ఆమె చెప్పింది. ఏం పేరు తల్లి నీది అంటే నాది మాయావతి అని చెప్పింది ఆమె. ఆమె పేరు మాయావతి అన్నట్టు. చెప్పినప్పుడు ఇక నారదునికి కొంచెం దయ వచ్చింది, అయ్యో మనము ఒక జీవి అనవసరంగా సస్తుంది, సరేలే తల్లి నేను ఉన్నా కదా, నేను కాపాడతలే అని మాట ఇచ్చాడు అన్నట్టు. మాటిస్తే ఆమె ఇంకా చావటం విరమించుకుంది. ఇంకా ఇంకొక భర్త దొరికాడు, ఒక భర్త పోయింది కానీ ఇంకో భర్త దొరికాడు కదా అనే ఉద్దేశంతో ఆమె విరమించుకొని నారదుతోటి వచ్చింది. వచ్చిన తర్వాత నారదుడు మాటిచ్చాడు. మాటిచ్చిన తర్వాత మరి ఏం చేయాలి నారదుడు? అప్పుడు ఆమెకు ఉపాధి కల్పించాలంటే ఒక ఒక జోపిలాగా, ఒక కుటీరం లాగా వేసిండు అన్నట్టు. ఆ అడవి అంతా అడవి లోపల కట్టెలు కొట్టుకొచ్చి ఒక కుటీరం లాగా వేసి మీద కప్పు వేసి అక్కడ నివసించడం జరిగింది. ఎందుకంటే మాట ఇచ్చాడు కదా. తర్వాత ఇక రాత్రి అయింది. రాత్రి అయిన తర్వాత అక్కడ ఎలా ఉందంటే నిర్మానుష్య ప్రదేశం, నిశ్చలంగా ఉంది, ఎవ్వరు లేరు అక్కడ, ఒంటరిగా ఆమెనే ఉంది, ఈ నారద మహర్షి ఉన్నాడు. ఇంకా రాత్రి అక్కడ పండుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే మాట ఇచ్చాడు కాపాడుతాని. అలా పడిన తర్వాత ఆమెకేమో సంసార జీవితం అలవాటు అన్నట్టు, ఆమె అలవాటు ఉంది కాబట్టి నిశ్చలంగా ఇట్లా పండుకొని అదే ఆలోచనతో ఉంది. ఇక్కడ నారదునికేమో పెద్ద అలవాటు లేదు కాబట్టి అలా చూశాడు. అక్కడ మోహము అలా ఏర్పడ్డది అన్నట్టు, నిశ్చలంగా ఉంది, స్త్రీ ఒంటరిగా ఉంది, ఏవైతే కనపడవో అవి కనపడుతూ ఉండటం వల్ల మోహం ఉత్పత్తి అయింది నారదునికి. ఎందుకంటే ఆ పిల్లగాళ్ళు అవన్నీ కూడా ఆ సమయానుకూలంగా లోపటి నుండి ఆ కామ ఉద్రేకత పెరిగింది నారదునికి. పెరిగి అలా చూసే వరకు ఎవరు లేరు, ఏం కథ, ఆమెను చూసే వరకే మోహం ఏర్పడి ఇంకా మాట్లాడటం జరుగుతుంది ఒకరికొకరు. ఆమెకు అలవాటే ఉంది, మామూలే కదా, పిల్లలు పుట్టారు, సంసారం అంతా తెలుసు. ఈయనకేమి ఏం తెలియదు దాని గురించి. తర్వాత మెల్లగా ఇంటర్ అయిపోయి దగ్గరకు వచ్చి మాట్లాడుకోవటం చేయటము, ఈ నారదునికి గతంలో లేనటువంటి ఉద్రేకాలు ఏర్పడ్డాయి. ప్రేమభావం అంటే మోహంతో కూడినటువంటి ప్రేమే. గతంలో ఎప్పుడు నారాయణ నారాయణ అని ఆనందమయంగా ఉన్నటువంటి ప్రేమమయంలో మునిగి తేలేవాడు. ఇప్పుడు మోహంకు సంబంధించింది, కామానికి సంబంధించింది లోపలి నుండి ఆ దృశ్యాన్ని చూడటం వల్ల, ఏకాంతంగా ఉండటం వల్ల తనలోని ఉత్పత్తి అయిపోయి ఇంకా నారదుడు కూడా నిలవలేకపోయాడు. ఇంకా ఏకమైపోయాడు, కలిసిపోయారు వాళ్ళకు, ఇంకా ఏకమైపోయారు. ఇంకా రాత్రి అంతా ఏకమైపోయి సంసారము శురువు అయిపోయింది. నారదుడు అలా ఉన్న తెల్లారి మళ్ళీ ఈయన పనికి వెళ్ళాలి, ఎందుకంటే ఆమె పోషించాలి బాధ్యత ఉందని ఈ కట్టెలు కొట్టుకోవటము, అమ్మటము, ఇంత తీసుకొచ్చి ఏమన్నా వండాలి చేయాలి, ఇవన్నీ అంటే కొన్ని కర్మలు అలా చేస్తూ ఉన్నాడు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి, ఒకరినొకరు అన్యోన్యంగా ఉంటున్నారు. నారదుడు కూడా ఆమెను విడిచి ఉండలేకపోతుండే. ఈ నా భార్య అనే భావం ఏర్పడ్డది ఇంకా అతనికి. అంటే నారాయణ నారాయణ అని సర్వం వదిలేసేసి ఈ మాయావతితోటి ఇక మాట ఇచ్చినందుకు అన్యోన్యంగా వీళ్ళు ఇంతకన్నా జీవితం లేదనే భావం ఏర్పడి అలా జరుగుతూ ఉంది అన్నట్టు. అలా కొంతకాలానికి సంవత్సరం గడిచి, సంవత్సరం గడవంగానే ఒక పిల్లవాడు పుట్టిండు. పిల్లవాడు పుడితే కూడా పిల్లవాడిని కూడా అన్యోన్యంగా అబ్బో నా కొడుకు నా భార్య అనే భావము, ఈయనలో తదేకంగా పెరుగుతూ వచ్చింది. ఎక్కడ కట్టెలు కొట్ట పోయినా కానీ ఆలోచన అంతా కూడా నా భార్య నా పిల్లలు ఎలా ఉన్నారు అదే భావన అలా జరుగుతూ ఉంది. తర్వాత ఇంకో సంవత్సరానికి ఇంకో పిల్లలు, ఇట్లా పిల్లలు మళ్ళా యాజ్ it ఈజ్గా అయిపోయారు అన్నట్టు. 5-6 మంది పిల్లలు మళ్ళా ఆ నారదునికి అయ్యారు. అప్పుడు ఒక సొంత కుటుంబం, నా భార్య నా పిల్లలు అనే భావం తనలోని ఏర్పడి ఇంతకన్నా మించిన లేదు ప్రపంచంలో అని అదే టార్గెట్ పెడుతూ అలా సంసారం చేస్తూ వచ్చాడు. తర్వాత మళ్ళీ నది స్నానానికి పోదామని భార్య అన్నది. నది స్నానానికి పోదాము నాదా, ఆ పిల్లలు అంత ఆహ్లాదకరంగా ఉంటే స్నానాలు చేస్తుంటే మీరు కూడా రండి అంటే సరే అని నారదుడు ఆ భార్య చెప్పిన విధంగా నది స్నానానికి వెళ్ళిరు అన్నట్టు. వెళ్తే అంత ఆహ్లాదకరంగా అందరూ స్నానాలు చేస్తారు, సంతోషంగా ఉన్నారు. ఈ ఈ ఈ టైంలో ఒక పెద్ద అల వచ్చింది మళ్ళీ యథావిధంగా. అల వచ్చేసి ఏం చేసిందంటే ఆ పిల్లల్ని భార్యని తీసుకొని వెళ్ళిపోయింది. అలా వచ్చి తీసుకొని పోయింది, ఇంకెవరు లేరు అక్కడ, భార్య లేదు పిల్లలు లేరు, నారదుడు ఒక్కడే ఉన్నాడు. అప్పుడు గతంలో ఏంది, భర్తను పిల్లల్ని తీసుకొని పోయింది ఈ మాయావతి నుంచి. ఇప్పుడు మాయావతిని పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోయింది. అలా పెద్దగా అలొచ్చి తీసుకొని పోయి సముద్రంలో కనపడలేదు, ఇంకెక్కడ పోయారో తెలియదు. నారదుడు బ్రెయిన్లో ఫిక్స్ అయిపోయిండు, నా భార్య నా పిల్లలు ఇంతకన్నా మించిన జీవితం లేదు, ఇదే సర్వస్వము, వాళ్ళు లేనిది నేను ఉండలేదనే భావము మన బుర్రలో ఫీడ్ చేసుకున్నాడు. కాబట్టి వాళ్ళు ఎప్పుడైతే అలరూపకంగా తీసుకొని వెళ్ళిపోయిందో ఇంకా అక్కడ ఎవరు లేరు కాబట్టి అతను అనేకమైనటువంటి దుఃఖం లోపల ఉత్పత్తి అయిపోయింది. అయ్యో నా భార్య నా పిల్లలు అంతా పోయినాక, సర్వస్వం పోయినాక నేను ఎందుకు, నా జీవితం ఎందుకు ఇంకా వ్యర్థం ఇది. గతంలో మాయావతి ఎలా రోధించిందో అట్లా నారదుడు రోధిస్తున్నాడు. రోధించి ఇంకా నేను చనిపోతాను, ఇంకా అందరూ పోయినాక నా సర్వస్వం పోయినాక నేను ఉండేందుకు అని ఈయనే సముద్రంలోకి పరిగెడుతున్నాడు చావడానికి. నారదుడు వెళ్తూ ఉన్నాడు. ఇంకా ఇంకా నా జీవితమే వృధా అని ఒక భావం వచ్చేసి మొత్తం బుర్రలో రింపుకొని ఉన్నాడు. కాబట్టి ఇంకా జీవితం వేస్ట్ అనే భావంతో అలా లోపలికి వెళ్తున్నాడు. వెళ్ళంగానే అక్కడ శ్రీహరి విష్ణుమూర్తి అక్కడ ప్రకటితమైపోయి ఆయన రెక్క పట్టుకుండు. గతంలో నారదుడు ఏ విధంగా మాయావతిని రెక్క పట్టుకుండో అట్లా చేతి పట్టుకొని ఆపిండు. ఏం నారదా, ఎక్కడికి వెళ్తున్నావు, ఈ రోదన ఏంది, ఈ కథ ఏంది అని అడిగాడు. అయ్యో ఇంకా కూడా మాయల్నే ఉన్నాడు అక్కడ నారదుడు. అయ్యో శ్రీహరి, నా జీవితం ఏం చెప్పాలి, అసలు ఎవరు రానటువంటి నాకు ఇన్ని కష్టాలు వచ్చినాయి, నా అందమైన భార్య నా పిల్లలు అంతా సముద్రంలో వెళ్ళిపోయారు, అలరూపకంగా వచ్చి తీసుకొని పోయింది, ఇంకా నా జీవితం ఎందుకు, సర్వస్వం పోయినాక ఇంకా నేను విష్ణుమూర్తి ఇంకా నేను ఎందుకు బతికేందుకు ఈ భూమి మీద, నేను చనిపోతాను, నన్ను వదిలేసి అని వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే శ్రీహరి నగి, నారద భార్య ఏంటి పిల్లలేంటి, నేను ఏం చేయమన్నా నీకు, కుండలో నీళ్ళు తేమంటే ఈ భార్య ఏంది అని అనేవరకు అప్పుడు ఆయన స్పృహ వచ్చింది అన్నట్టు. అంటే అంతవరకు సంసారం మాయ ఈ మోహము అంతా కూడా ఆయనలో మిశ్రితమై ఉండి అప్పుడు కనువిప్పు అయింది అన్నట్టు. అప్పుడు విష్ణుమూర్తి అంటుండు, లేనటువంటి మాయ భార్యగా అనుకున్నావు, పిల్లలు అసలు లేరు, కానీ పిల్లలుగా గోచరమైంది. నువ్వు అడిగావు కదా విష్ణుమాయ అంటే ఏంది అని, ఇదే విష్ణుమాయ. లేనటువంటిది భార్య, లేనటువంటి పిల్లలు, అసలు కంటికి కనపడేదంతా కూడా ఇది వాస్తవం కాదు, ఇది అవాస్తవం. ఇది నువ్వు ఇదే సర్వస్వం అనుకొని పీడి పెట్టుకొని నువ్వు భ్రమపడి ఏడుస్తున్నావు చూడు, ఇదే విష్ణుమాయ అంటే. ఈ మాయను దాటాలంటే చాలా కష్టతరమై ఉన్నది. నువ్వు ఎందుకంటే గతంలో శ్రీహరి నామం జపిస్తూ నారాయణ నారాయణ జపిస్తూ నువ్వు పూర్ణ స్థితిలో ఉన్నావు కాబట్టి నీకు క్షణకాలంలో విడిపోయింది అది. నేను చెప్పంగానే నీకు విడిపోయింది. సామాన్య మానవులకు అసలు చచ్చిపోయినా విడిపోదు. అది విష్ణుమాయ అంటే అంత కఠినంగా ఉంటుంది. అది దాన్ని ఛేదించాలంటే అంత మామూలు విషయం కాదు, విష్ణుమూర్తి చెప్తున్నాడు. ఇక్కడ కథలో సన్నివేశం మనకి ఏం తెలుస్తుందంటే, ఏది కంటికి కనపడేది అంతా కూడా అశాశ్వతము, ఏది శాశ్వతం కాదు. మనం శాశ్వతం అనుకొని ఇంతకన్నా మించింది లేదని, ఇదే ఇది ఉంటే నేను హాయిగా ఉంటానని అనుకోవటం అంతా కూడా మాయే. కనుక మనము ఏది ఉన్నా దాన్ని ప్రజెంట్గా చూసి దాని మీద మోహం కానీ ప్రేమ కానీ పెద్దగా పెట్టుకోకుండా ఉన్నంతలో అది దాన్ని వాడుకోవటము, మంచిగున్నంతసేపు వాడుకోవటము, అది ఖరాబ్ అయితే కూడా ఆ సమయం ఆసన్నమైంది, అది ఖరాబ్ అయిందని అనుకోవటము, అది జ్ఞానం అన్నట్టు. జ్ఞానం అంటే ఏంటంటే ఏది జరిగినా ఒకే విధంగా ఉండటము, మంచిగా వచ్చినా ఎగరకుండా, చెడిపోయినా దుఃఖపడకుండా, ఎప్పుడు నిశ్చలతత్వంతో. ఎందుకంటే ఈ ప్రపంచం అంతా కూడా స్థితి లక్షణాలు ఉన్నాయి. దీనికి రంకురాట్నంలాగా స్థిరత్వం ఉండదు. పుట్టటము, పెరగటము, కుంగటము, చావటము అనేది ప్రపంచం పరపాటి అన్నట్టు. ఇది ఫిక్స్, ఇది మాయకు సంబంధించింది. అందుకని మాయను మాయగా చూసి మనము మాయకు అంటకుండా నిమిత్త మాత్రంగా ప్రపంచంలో నడుస్తూ భార్యతోటి ఎలా ఉండాలో అలానే ఉంటూ, భార్య ఏదైనా అస్తవ్యస్తంగా అయినా కానీ నీ ప్రయత్నం నువ్వు చేసి ఆమెను కాపాడే ప్రయత్నం చేయగాని లోపల కుమిలిపోక ఇంతకన్నా మించింది లేదని నువ్వు భావం పెట్టుకున్నావా ఇంకా నువ్వు అస్తవ్యస్తంగా అవుతావు. కనుక ఏదైనా కానీ ఏ వస్తువైనా ఉన్నంతసేపే ఉంటుంది, దాని తర్వాత కనుమరుగవుతుంది అనే భావం మన లోపల ఉండాలి. పుత్రులు పుడతారు, కొంతమంది మధ్యలోనే పోతారు, బాధపడే అవసరం లేదు, వాళ్ళది అంతే ఉంది. వాళ్ళు అంతకాలం ఉండి వాళ్ళు వెళ్ళిపోవటానికే వచ్చారు కనుక అది నీకు తెలియదు కనుక నువ్వు బాధపడుతున్నావు. ఇక్కడ ప్రతిదీ మనకు తెలియాలి, ఏది వచ్చినా ఎంతకాలం ఉంటుందో ఎవరికి తెలియదు. కనుక మనము ఏదైనా స్వీకరించాలి. మంచి వచ్చినా welcome చెప్పాలి, చెడు వచ్చినా welcome చెప్పాలి. ఆ విధంగా ఉంటే మనము స్థిరంగా నిశ్చలంగా ఉంటాం. లేకపోతే మాత్రము అసలు ఏం తెలియదు, ఎందుకు బాధపడుతున్నాం కూడా తెలియదు, ఎందుకు కుమిలిపోతున్నారు తెలియదు. చాలామంది ఆ లోపల బుర్రలో చాలా బాధలు పెట్టుకుంటారు. నా జీవితం అస్తవ్యస్తంగా ఉంది, నా భార్య సరిగ్గా చెప్తే వినటం లేదు, నా పిల్లలు ఇష్టానుసారంగా తిరుగుతున్నారు, నా మాటలు పెడచెవిన పెడుతున్నారు, లేదా నాకు సరిగ్గా చూడటం లేదు, నాకు భోజనం పెడతలేరు అని వీడు ఓన్గా ఫీడ్ చేసుకొని బాధపడుతూ ఉంటారు. అదంతా మనకు తెలిసిందంటే అదొక నగులా ఒకటి ఉంటుంది, అది ఒక ఆశాపదంగా ఉంటుంది. అది వాస్తవమే కాదు. ఏది ఎవరికి ఎవరు సంబంధం, ఎవరికి వారే యమునా తేరి. నువ్వు వచ్చినప్పుడు ఒంటరిగానే వచ్చినావు, వచ్చిన తర్వాత ఒక్కొరొకరు బంధం పెరుగుతూ ఉంది. దాని తర్వాత పోయేటప్పుడు మళ్ళీ ఒక్కొక్కరే విడిపోతూ ఉన్నారు. ఒక్కసారి రావటం లేదు, ఒక్కసారి పోవటం లేదు. ఈ మధ్యలో ఇదంతా నాటకం అన్నట్టు. ఈ నాటకాన్ని ఎవరైతే గ్రహించారో, ఎవరైతే గుర్తించారో వాళ్ళు నిశ్చలంగా ఉంటారు. మనకు కావాల్సింది ఒకటే ఒకటి ఏంటంటే, నేను ఎవరిని, అందరు అంటున్నారు పరమాత్మ స్వరూపుడవే నువ్వు, అందరిలోని ఆ పరమాత్మ యొక్క అంశం ఉంది అని చెప్తున్నారు. కానీ మనకు తెలియటం లేదు. కారణం ఏంటంటే అజ్ఞానం అనే పొరలో ఉన్నాము, మమకారంలో ఉన్నాము, బంధంలో ఉన్నాము, కామం అనే పొరం కప్పి ఉంది కనుక మనకు తెలియటం లేదు. గీతలు క్లియర్గా మనకు చెప్తాడు, పొగ చేత అగ్ని, మురికి చేత అద్దము, మావి చేత శిశువు కప్పబడి ఉన్నట్లు కామం చేత జ్ఞానం కప్పబడి ఉంది అన్నాడు. అంటే పొగ వస్తుందంటే నిప్పు ఉంది, అక్కడ మూలము నిప్పు ఉంది కాబట్టి పొగ వస్తుంది. ఆ పొగ పోతే నిప్పు కనపడుతుంది. ఆ పొగ కప్పేసింది అన్నట్టు, గప్పమని పొగ వచ్చేసింది, మంటను కప్పేసింది. మంట కనపడాలంటే నిప్పును తీసేసేయాలి, ఏది పొగను తీసేసేయాలి. అద్దంకు దుమ్ము పట్టింది, అద్దం కనపడటం లేదు, మన ముఖ బింబం కనపడటం లేదు. ముఖం కనపడాలంటే అద్దం క్లియర్గా నీట్గా తుడవాలి. శిశువుకు మామి కప్పివేసింది అన్నట్టు, ఆ మావి తీసేసి శిశువు కనపడతాడు క్లియర్గా. అదేవిధంగా జ్ఞానంతో కామం చేత జ్ఞానం కప్పబడి ఉంది. కామం అంటే కోరికలు, ఈ కోరికలు అన్నీ కూడా ఆ పరమాత్మకు ఇట్లా కప్పివేసింది ఒక పరదలాగా. మనము ఆ కామాన్ని జయించాలి, ఆ కోరికల్ని జయిస్తే అప్పుడు నీకు పరమాత్మ స్వయం ప్రకాశకుడి క్లియర్గా ఆ అనుభూతిలోకి వస్తాడు. అప్పుడు ఎప్పుడైతే అనుభూతిలోకి వస్తాడో అప్పుడు నిశ్చలత్వం తనలో ఉంటుంది కనుక మనము అది తెలుసుకుంటాం. కనుక దానికి మార్గం ఒకటే ఒకటి, చక్కగా ధ్యానం చేయాలి, చక్కగా ఆచరించాలి, ధర్మాన్ని ఆచరించాలి. నిన్ను నువ్వు ఎట్లా ప్రేమిస్తున్నావో ఇతరులను ప్రేమించాలి. అదొకటే మార్గం. ఎప్పుడు చూసినా నిరంతరం మౌనంగా ఉండాలి, మాట్లాడితే సత్యం మాట్లాడాలి. ఇలా చేస్తుంటే నీ ముఖ వర్చస్సు మారుతుంది, నువ్వు అన్ని విధాలా నీకు అట్రాక్షన్గా ఉంటావు, నువ్వు నిశ్చలతత్వంతో ఉంటావు, అందరితో ఉంటావు, అంటకుంటుంటావు. ఇది ఒకటి మనం నేర్చుకొని మునుముందుకు పోతే చాలా లాభాలు ఉన్నాయి కనుక మీరు కూడా ఎంతో కొంత ఆచరిస్తారని విశ్వసిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.